అందరికీ నమస్కారం మిత్రులారా. ఆల్మండ్స్, బాదం పప్పు. బాదం పప్పు దాంట్లో ఏమున్నాయి, వాటిని ఎలా తింటే మంచిది అన్నది మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఈరోజు ఈ బాదం పప్పుతో మీ ఫేస్ గ్లామర్, ముఖ సౌందర్యం ఎలా పెంచుకోవచ్చో చెప్తాను. దాంతో ప్యాక్ లెక్క కూడా చేసుకోవచ్చు, చాలా బాగా పనిచేస్తుంది అది. దాంట్లో విటమిన్ ఈ ఉంటుందండి బాదం పప్పులో. అలాగే బి కాంప్లెక్స్ వైటమిన్స్ ఉంటాయి, కొంచెం ఫైబరు ఉంటుంది. ఫైబర్ అంటే తినడానికి పనిచేస్తుంది కానీ దాన్ని తీసేయండి. అలాగే జింక్ ఉంటుంది, కొంచెం సెలెనియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది. దాంట్లో ఉండేటువంటి అది ప్లాంట్ సోర్స్ కాబట్టి కొంచెం ఫ్లేవనాయిడ్స్ ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్ బాగా ఎక్కువ ఉంటాయి. యూజువల్గా చర్మం మీద ఈ మచ్చలు రావడం ఒకటి, పింపుల్స్ మానిపోతే వచ్చేటువంటి మచ్చలు ఉంటాయి. కొంతమందికి యాక్నే అని చెప్పి వస్తుంది, యాక్నే లాంటి ప్రాబ్లం ఉండేటువంటి మచ్చలు ఉంటాయి, ముడతలు పడిపోతూ ఉంటాయి, జిడ్డు చర్మం ఉంటుంది, పొడి చర్మం ఉంటుంది, పగిలిపోయినట్టుగా అనిపిస్తూ ఉంటాయి. అలాగే ఈ పిగ్మెంటేషన్ ప్రాబ్లంతో కూడా చాలామంది సఫర్ అవుతూ ఉంటారు. ఈ పిగ్మెంటేషన్ ప్రాబ్లం మనం ఆల్రెడీ ఒక క్రీమ్ తెచ్చున్నాం. ఓకే, ఆ పిగ్మెంటేషన్ క్రీమ్లో కూడా మనం బాదం పేస్ట్ వాడున్నాం. సరే, దాని తర్వాత కాబట్టి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీన్ని మీరు అప్లై చేసుకోవాలి, ఫేస్కి అప్లై చేసుకోవాలి. తినడం ఓకే, తింటే ఇంటర్నల్గా ఇస్తుంది, కానీ ఎక్స్టర్నల్గా మీకు మంచి గ్లామర్, ముఖ వర్చస్సు బాగుండాలి అంటే ఈ బాదం పేస్ట్ని వాడాలి. దీనికి రెండు రకాలు ఉంటాయి. మీ స్కిన్ కండిషన్ బట్టి దాన్ని వాడుకోవాలి. చాలా ఎవరు పడితే వాళ్ళు ఎలా పడితే అలా వాడవద్దు. బాదం పప్పుని ముందు నీళ్ళలో నానబెట్టాలి, నైట్ నీళ్ళలో నానబెట్టాలి. ఎంత కావాలన్నది క్వాంటిటీ మీరే చూసుకోండి. చూసుకొని దాన్ని పొద్దున్న లేచి గ్రైండ్ చేయండి. ఇదేం మందు కాదు కదా, మందు కాదు కాబట్టి గ్రైండ్ చేయొచ్చు, పర్లేదు. మందు అయితే మాత్రం దంచాల్సిందే. మీరు మందు, అందుకే చెప్తున్నాం, మనం ప్రతిసారి చెప్తుంటాం, మీరు దాన్ని ఔషధం లెక్క తీసుకోవాలంటే ఎలక్ట్రిక్ డివైజెస్కి ఎక్స్పోజ్ చేయొద్దు. ఈ మిక్సీలు, గ్రైండర్లు పెట్టొద్దు. దంచుకోవాలి, లేకపోతే నూరుకోవాలి. మీరు సౌందర్య సాధన లెక్క వాడుకుంటున్నారు కాబట్టి దీన్ని పెట్టొచ్చు, పర్లేదు, మెత్తగా అవుతుంది. దాన్ని నీళ్లు పోసి కొంచెం పేస్ట్ లెక్క చేసుకోవాలి. మీకు జిడ్డు చర్మం అనుకోండి, మీ చర్మం, దానికి ఈ పేస్టులో మీరు పెరుగు కలపండి.
బాగా పులిసినటువంటి పెరుగు కలపడం వల్ల వచ్చేటువంటి బెనిఫిట్ ఇంకాస్త ఎక్కువ అవుతుంది. ఈ పేస్ట్లో మీరు పెరుగు కలిపేసి బాగా కలిసిన తర్వాత దాన్ని ఫేస్కి పెట్టేసుకోండి. నీడలో ఆరాలి. ఆరిన తర్వాత చన్నీళ్ళతో కడిగేసుకోవచ్చు. ఇది ఎవరికైతే జిడ్డు చర్మం ఉన్నవాళ్ళు. అలా కాకుండా మీకు పొడి చర్మం ఉందనుకోండి, పొడి బారిపోతూ ఉందనుకోండి, అటువంటి చర్మం ఉన్నవాళ్ళు ఈ బాదం పేస్ట్ ఏదైతే ఉందో దాంట్లో ఓట్స్ దొరుకుతాయి మనకు. ఓట్స్ తినడానికి వాడతారు కదా, ఇలా కూడా వాడుకోవచ్చు. ఓట్స్ గ్రైండ్ చేసేసి ఆ పౌడర్ కలపచ్చు దాంట్లో. ఓట్స్ పౌడర్, దాంతోపాటు పాలు, ఈ మూడు కలిపి పేస్ట్ లాగా చేసుకొని దాన్ని ఫేస్కి పెట్టుకోవాలి. ఇది పొడి చర్మం ఉన్న వాళ్ళకి. ఆరిపోయిన తర్వాత కడిగేసుకోవచ్చు. ప్రతిరోజు అంటే పొద్దున ఏ ప్యాక్ వాడినప్పటికీ కూడా నైట్ మీరు పడుకోబోయే ముందు ఈ బాదం నూనె దొరుకుతుంది. ఈ బాదం నూనెని ఫేస్కి అప్లై చేస్తే లైట్గా మర్దనలాగా మీరే చేతులతో చేసుకోవచ్చు. ఒక 5-10 నిమిషాలు మసాజ్ లాగా చేసుకోవచ్చు. ఇంకా చేసుకోగలిగితే దాంట్లో కొంచెం ఈ గులాబీ రేకులు ఉంటాయి కదా, గులాబీ రేకుల్ని బాయిల్ చేసి ఇంట్లో చేసుకోవాలి. బయట రోజ్ వాటర్ అని కూడా దొరుకుతుంది, అది కెమికల్ బేస్డ్ ఉంటుంది, వద్దంటాం మేము. గులాబీ రేకులు బాయిల్ చేసి చేసుకోండి అంటాం. కొంచెం rose water 1 or 2 drops add చేసి దాంతో మీరు చేసుకోగలిగితే బెటర్ ఉంటుంది. అలాగే ఉంచేసుకుని పడుకోండి. పొద్దున్న లేచి ఒకసారి దాన్ని క్లీన్ చేసేసుకొని ఒక గంట ఆగి, గంట 2 గంటలు ఆగిన తర్వాత పూర్తిగా డ్రై అయిన తర్వాత అప్పుడు మీరు ఈ ఫేస్ ప్యాక్ని వాడుకోవచ్చు. వాడితే మీ ఫేస్ గ్లామర్ ఖచ్చితంగా పెరుగుతుంది. ఓన్లీ ఇంట్లో చేసుకునేది, దీనివల్ల ఖర్చు ఏం లేదు. కొంచెం బాదం పప్పు కావాలంతే, అది అంత మరీ అంత కాస్ట్లీ అని నేను అనుకోను. బయట మీరు బ్యూటీ పార్లర్కి వెళ్ళి తీసుకునే ఫేస్ ప్యాక్ల కన్నా కూడా ఇది చాలా చీప్లోనే దొరుకుతుంది మీకు. టైము సేవ్ అవుతుంది. దీన్ని మీరు వాడుకోవచ్చు. దీన్ని అప్లై చేసేసి మీరు చేసుకోగలిగితే కనీసం ఒక పక్షం రోజులు 40 రోజులు కానీ చేయగలిగితే అద్భుతమైనటువంటి గ్లామర్ మీ సొంతం అవుతుంది. నిజంగా చాలా బాగా పనిచేస్తుంది, వాడుకోవచ్చు. దీంట్లో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఓకే, నానబెట్టేటప్పుడు పొట్టు తీసేయండి, లోపలికి బాగా కంటెంట్స్ బాగా వెళ్తాయి దాంట్లోకి. ప్లస్ మీరు ఈ బాదం పప్పుని పొద్దున్న లేచి పాలలో వేసి బాయిల్ చేసి ఆ పాలు కూడా తాగొచ్చు మీరు. అంటే టీ బదులు ఇది వాడుకోవచ్చు, లేదా బాదం పాలే డైరెక్ట్ తాగొచ్చు. బాదంని గ్రైండ్ చేసేసి మీరు వడగట్టేస్తే ఆ పాలు వస్తుంది. ఆ పాలు అది ఇంటర్నల్, దాని ఎక్స్ట్రా బెనిఫిట్స్ అది వేరే ఉంటాయి అది. కానీ ఫేస్ గ్లామర్ కావాలంటే మాత్రం ఎక్స్టర్నలే మనం అప్లై చేయాలి.
వాడి చూడండి మిత్రులారా, మీకు ఏది అవసరం ఉంటే అది వాడుకోవచ్చు, సరేనా? అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం 4 రోజులు హైదరాబాద్ మన జేబీటీ కాలేజీ సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరి ఎన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్స విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వేడికి మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.